ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
చోడవరంలో గంజాయి కారు బీభత్సం. అనకాపల్లి జిల్లాలో మరో భారీ గంజాయి స్మగ్లింగ్ ప్రయత్నాన్ని పోలీసులు భగ్నం చేశారు. చోడవరం పోలీసులు చేపట్టిన ప్రత్యేక తనిఖీల్లో ఏకంగా రెండు వందల నలభై ఆరు కిలోల అక్రమ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. రాజస్థాన్కు చెందిన ఇద్దరు అంతర్రాష్ట్ర స్మగ్లర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి గంజాయితో పాటు దాన్ని తరలించడానికి ఉపయోగించిన హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్నారు. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల సమయంలో చోడవరం మండలం హోండా షోరూం వద్ద పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వడ్డాది వైపు నుండి వేగంగా వచ్చిన హోండా సిటీ కారును ఆపటానికి పోలీసులు ప్రయత్నించారు. అయితే నిందితులు పోలీసుల సూచనలు పట్టించుకోకుండా సాధారణ పౌరులను ఢీకొట్టి పోలీసులను కూడా తప్పించుకోవాలనే దురుద్దేశంతో అతివేగంగా అత్యంత బీభత్సంగా డ్రైవ్ చేశారు. ఈ ర్యాష్ డ్రైవింగ్ కారణంగా దాడిలో ఇద్దరు సాధారణ పౌరులు గాయపడ్డారు. తప్పించుకునే ప్రయత్నంలో కారు అదుపు తప్పి పక్కనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టి ఆగిపోయింది. ఈ ఘటనపై అనకాపల్లి డీఎస్పీ శ్రావణి గారు మీడియాతో మాట్లాడుతూ నిందితులు రాజస్థాన్కు చెందిన దినేష్ చౌదరి ఇరవై ఏడు సంవత్సరాలు, బర్వాలాల్ చౌదరి ఇరవై నాలుగు సంవత్సరాలు అని తెలిపారు. గంజాయి స్మగ్లర్ల ర్యాష్ డ్రైవింగ్ వల్లే ఇద్దరు పౌరులకు, నిందితులకు కూడా గాయాలైనట్లు డీఎస్పీ వివరించారు. ఈ అంతర్రాష్ట్ర స్మగ్లింగ్ నెట్వర్క్పై మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు.
స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కారు బీభత్సం చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే, ఇరవై ఒకటో తేదీ అనగా నిన్న ఏమైందంటే, పదహారు గంటలకి ఈ ఒక bold beige colour car, Honda City car మాకు on reliable information vehicle checking అనేది స్టార్ట్ చేశారు. సో ఆ వెహికల్ చెకింగ్లో ఈ బేజ్ హోండా సిటీ కార్ అనేది చాలా ఫాస్ట్గా ఎవరైతే పెడెస్ట్రియన్స్ ఉన్నారో వాళ్ళందరినీ దాటుకుంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళటం జరిగింది. So S I and staff along with mediators doubt వచ్చి ఆ కార్ని స్టాప్ చేయడానికి ట్రై చేస్తే, ఆ కార్లో మనిషి ఎవరైతే ఉన్నారో A four and A five accused car ఆపకుండా ఈవెన్ స్టాపర్స్ని అండ్ అక్కడున్న పోలీస్ సిబ్బందిని ఈ డే- గుద్దు గుద్దటానికి కూడా ట్రై చేశాడు, హిట్ చేయడానికి. సో వాళ్ళు తప్పించుకున్నారు. అదే ఫాస్ట్లో వెళ్ళేసి ఒక మోటార్ బైక్ మీద ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ని, ఒక ఆటోని హిట్టించి, అక్కడే ఉన్న ఒక పోల్, ఎలక్ట్రికల్ పోల్ ఏదైతే ఉందో దాన్ని కూడా గుద్దటం జరిగింది. గుద్దేసి కార్లో నుంచి ఆ అక్యూజ్డ్ పారిపోవడానికి ప్రయత్నించారు. అప్పుడు సిఐ చోడవరం, ఎస్ఐ నాగం District Chodavaram and their staff వాళ్ళ వెనక చేస్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ప్రెజెన్స్లో వెహికల్ చెక్ చేయగా ఒక టూ ఫార్టీ కేజెస్ గాంజా ఏదైతే ఉందో అది దొరకటం జరిగింది. దీని ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ ఫోర్ ఏ ఫైవ్ రాజస్థాన్కి చెందిన వాళ్ళు and A four A five రాజస్థాన్కి ganja carry చేయడానికి వెహికల్ ఏదైతే ఉందో అది తీసుకురావటం జరిగింది. దీని సోర్స్ అండ్ డెస్టినేషన్స్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్తుంది, ఇవన్నీ ఇంకా ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకోవాల్సి ఉంది. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉంది. సో ఈ టోటల్ ఇష్యూలో మాకు ఒక టూ ఫార్టీ కేజెస్ గాంజా, ఒక హోండా కార్, తర్వాత ఒక mobile phone, Realme mobile phone and ఈ ఫేక్ రా రిజిస్ట్రేషన్ ప్లేట్స్ ఏపీవి రాజస్థాన్వి మాకు దొరకటం జరిగింది. దీనికి సంబంధించి మా పోలీస్ సిబ్బంది పైన కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేసి చంపడానికి ప్రయత్నించారు కాబట్టి three nought seven read with thirty four కూడా మేము రిజిస్టర్ చేయడం జరిగింది.
ముద్దాయిలు ఎంతమంది దొరికారు మేడం?
ఒక ఇద్దరు ముద్దాయిలు దొరికారు. మిగతా వాళ్ళే కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంట్రాగేట్ చేసి ఇంకా వివరాలు ఏమన్నా ఉంటే మీకు తెలియజేస్తాను.
Okay, thank you.